అక్షయ్ సమస్య పూర్తిగా తొలగిపోయింది కాబట్టి గ్రాని నువ్వు నాకు పుడక ఇవ్వాలి అని చెప్పి శౌర్య వేదవతిని అడుగుతూ ఉంటుంది నిహారిక తరువాత ఎప్పుడు ఏం అడగాలో నీకు మాత్రమే తెలుసు తల్లి అని చెప్పి పెద్దరాజు శౌర్యను అంటూ ఉంటాడు నా కూతురు అన్న దాంట్లో తప్పేముంది బావా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు అవును అత్తయ్య సౌర్యకు ముక్కు పుడక ఇస్తే బాగుంటుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది కాసేపు ముక్కు పుడక విషయం పక్కకు పెట్టేసి వేద నువ్వు ఈరోజు ఈ సమస్య నుంచి బయటపడ్డావంటే దానికి కారణం అమ్మవారు ముందు అమ్మవారి మందిరంలోకి వెళ్ళి అమ్మవారికి దీపం పెడుదూ గాని పదా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు వేదవతి టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది ఏం ఆలోచిస్తున్నావు వేదా అమ్మవారి దగ్గర దీపం పెడుదూ గాని పదా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు అప్పుడు వేదవతి ఏమండి శౌర్యకు ముక్కు పుడక ఇవ్వాలని చెప్పి మందిరంలోకి వెళ్ళబోతూ ఉంటే గడప దగ్గర మంటలు వచ్చాయి ఇప్పుడు కూడా ఆ విషయంతోనే భయంగా ఉందండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది నువ్వు కాకపోతే మందిరంలోకి ఎవరు వెళ్తారు వేదా ప్రసాదం ఎవరు తయారు చేస్తారు ఆ రోజు అమ్మవారు నీ పైన కోపంతో ఉన్నట్టుంది ఇప్పుడు నీ పైన అమ్మవారికి కోపం తగ్గిపోయినట్టుంది పదవేదా నువ్వు మందిరంలోకి వెళ్ళి దీపం పెడదు గాని అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఈవిడ మందిరంలోకి వెళ్తేనే మనకి ముక్కు పుడక దక్కుతుంది అని నిహారిక మనసులో అనుకొని అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా అత్తయ్య వెళ్ళండి మీరు కాకపోతే మందిరంలోకి ఎవరు వెళ్తారు అని నిహారిక చెప్తూ ఉంటుంది అవునమ్మా పద వెళ్దాం అని చెప్పి శ్రీకరంటాడు ఇక వేదవతి ప్రసాదరావు ఇద్దరు కలిసి మందిరం దగ్గరకు వెళ్తారు అప్పుడే నాగమ్మ తల్లి వేదవతి ఇంటికి వస్తుంది వేదా వెళ్ళు వేదా లోపలికి వెళ్ళు అమ్మవారికి పూజ నువ్వు చెయ్యకపోతే అమ్మవారి ముందు దీపం ఎవరు పెడతారు అమ్మవారి ముందు దీపం పెట్టకపోతే మన ఇంటికి ఇంకా సమస్యలు వస్తాయి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఇక వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుని మందిరంలో అడుగు పెట్టబోతూ ఉంటే అమ్మవారు వేదవతిని మందిరంలోకి రాకుండా గడప దగ్గర మంటలు వచ్చేలా చేస్తుంది ఏమండి మళ్ళీ మంటలు వస్తున్నాయండి అని చెప్పి వేదవతి కంగారు పడుతూ ఉంటుంది వేదాని మందిరంలోకి రానియకపోతే నీకు దీపం ఎవరు పెడతారమ్మా ప్రసాదం ఎవరు తయారు చేస్తారమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు ఇప్పటికైనా అర్థమైందా అక్షయను ఇంట్లో నుంచి బయటకు గంటేయడం వల్లే ఇదంతా జరుగుతుంది అత్తయ్య గారు కూడా పూజ మందిరంలోకి వెళ్ళలేకపోతున్నారు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు చాలు నోర్మయ్ పెద్దరాజు ప్రతి విషయంలో ఆ అక్షయ పేరు ఎందుకు తీసుకొస్తున్నావు ఆ అక్షయ చరిత్ర ఈ ఇంటిలో ముగిసిపోయింది నీ హద్దుల్లో నువ్వు ఉండు అని వేదవతి పెద్దరాజుకి వార్నింగ్ ఇస్తుంది ఇంకా వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా బాధపడుతూ పూజ మందిరం దగ్గర నుంచి వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతారు అయ్యిందా బాగా అయ్యిందా ముక్కు పుడుకకు లాంగ్ బ్రేకే పడిపోయింది అని చెప్పి పెద్దిరాజు కృష్ణబాబుని అంటూ ఉంటాడు బావా ఇక నువ్వు ఆపుతావా నువ్వు ఇప్పుడు సంతోషంగానే ఉన్నావు కదా నీ కళ్ళన్నీ కూడా ఆ ముక్కు పుడక నా కూతురికి చెందకూడదనే ఉంది కదా నువ్వు కోరుకుందే జరిగింది కదా అని కృష్ణబాబు అంటూ ఉంటే అవును నేను కోరుకుందే జరిగింది అని పెద్దరాజు అంటూ ఉంటాడు అక్క తల పగిలిపోతుంది నువ్వు వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకుని రా బంగారం మనం వెళ్ళి ముక్కు పుడక గురించి డిస్కస్ చేద్దాం కదా అని చెప్పి కృష్ణబాబు నిహారిక సౌర్యాన్ని తీసుకొని గార్డెన్లోకి వెళ్తాడు ఆ అక్షయ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఇంట్లో శాశ్వతంగా ఆ అక్షయ సమస్య దూరం అయిపోయింది ఇక ముక్కు పుడక మనదే అనుకుంటే గ్రాని అని అమ్మవారు మందిరంలోకి రానివ్వట్లేదు కదా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది ముక్కు పుడక మందిరంలో ఉన్నంతకాలం మనకు ఎలాంటి సమస్య ఉండదు ముక్కు పుడక పూజ మందిరంలోనే ఉంది కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ముక్కు పుడకను ఏదో ఒకలా బయటికి తీసుకొద్దాంలే అని చెప్పి కృష్ణబాబు నిహరిక్కు చెప్తూ ఉంటాడు ఇదంతా కూడా నాగమ్మ తల్లి వింటూ బుసలు కొడుతూ ఉంటుంది బంగారం నుంచో బుస్ బుస్ అని సౌండ్ వస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది అని శౌర్య అంటుంది అందరూ కలిసి అటు ఇటు చూస్తూ ఉంటే అక్కడ నాగమ్మ తల్లి కనిపిస్తుంది ఇక శౌర్య కృష్ణబాబు చంకెక్కేస్తుంది అమ్మో కృష్ణ ఇదేంటి ఆ అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయినా కూడా ఈ పాములు పెడదా మన ఇంటి నుంచి తప్పేలా లేదే అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది అవును అందరూ లోపలికి వెళ్దాం పదా అని చెప్పి కృష్ణబాబు నిహారిక శౌర్య పామును చూసి భయపడుతూ లోపలికి పరిగెడతారు ఇక అవని తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి అక్షయ్ ఫోటో పంపిస్తున్నాను మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా పంపించు అక్షయ్ వెనక ఎక్కడ కనిపించినా కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇంకా అప్పుడే సత్య అవని ఇంటికి వెళ్తాడు అవని అని చెప్పి పిలవటంతో రా సత్య కూర్చో అని చెప్పి అవని అంటుంది అవని అక్షయ్ కనిపించకుండా పోయిందని చెప్పి నాకు తెలిసింది నువ్వు ఏం కంగారు పడుకు అక్షయ్ ఎక్కడ ఉన్నా కూడా వెతికి పట్టుకుంటాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు నాకు తెలిసిన వాళ్ళందరికీ అక్షయ్ ఫోటో పంపిస్తాను ఏ చిన్న ఇన్ఫర్మేషన్ దొరికినా కూడా అక్షయ్ను నీకు అప్ప చెప్తాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు అక్షయ్ను ఎవరైనా ఎత్తుకు వెళ్తే వెతికి పట్టుకోవచ్చు దారి తప్పిపోతే వెతికి పట్టుకోవచ్చు కానీ నా సంతోషం కోసం తను ఇంటి నుంచి వెళ్ళిపోయింది అలాంటప్పుడు అక్షయ్ మనకు ఎలా దొరుకుతుంది అని చెప్పి ఆవిని అడుగుతూ ఉంటుంది అయినా వేదవతి గారిని ఎందుకు విడిపించావు అవని ఆవిడను నాలుగు రోజులు జైల్లో ఉంచితే బాగా బుద్ధి వచ్చేది నువ్వు వదిలిపెట్టినా ఆవిడను నేను వదిలిపెట్టను ఆవిడను మళ్ళీ అరెస్ట్ చేపిస్తాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు నా సమస్యకు పరిష్కారం నా కూతురు దొరకటం వేదవతి గారు అరెస్ట్ అవ్వటం కాదు అని చెప్పి అవని చెప్తుంది అసలు అయినా ఆవిడను ఎందుకు రిలీజ్ చేయించావు అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు పోలీస్ స్టేషన్కి ఒక పాప ఆవిడ పక్కన ఒక పెద్దావిడ ఇద్దరు కలిసి వచ్చారు అక్కడ ఆ అమ్మాయి ఒక వీడియో చూపించింది ఆ వీడియోలో కూతురు నా సంతోషం కోసం శాశ్వతంగా వెళ్ళిపోతున్నానని ఆ వీడియోలో అక్షయ్ చెప్తుంది అలాంటప్పుడు వేదవతి గారి తప్పు ఏం లేదని అర్థమే కదా అందుకనే వేదవతి గారి మీద కంప్లైంట్ని వెనక్కి తీసుకున్నాను సత్య అని అవని చెప్తూ ఉంటుంది అప్పుడే సుజాత పాలు తీసుకొని అవని దగ్గరకు వస్తుంది అవని పాలు తాగు అని చెప్పి అడుగుతూ ఉంటే వద్దక్క అని చెప్పి అవని అంటుంది అక్షయ్ కనిపించకుండా పోయినప్పటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు కనీసం ఈ పాలైనా తాగు అవని అని సుజాత చెప్తూ ఉంటుంది వద్దక్క మంచినీళ్ళు తాగాలని అన్నం తినాలని పాలు తాగాలన్న ఆలోచనే నాకు లేదు నాకు నా కూతురు అక్షయ ఆలోచనలే ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది ఆ పాలు ఇలా ఇవ్వండి సుజాత గారు అని చెప్పి సత్య అడుగుతాడు అవని నీ కూతురు కనిపించకపోతే నీ కూతురుని వెతకటానికైనా నీకు కనీసం ఎనర్జీ ఉండాలి కదా ఎనర్జీ ఉండాలంటే నువ్వు ఏదో ఒకటి తినాలి ఏదో ఒకటి తాగాలి అలా కాదు పస్తులు ఉంటే నా కూతురు దొరుకుతుంది అని నువ్వు కన్ఫామ్గా చెప్తే గనక నేను సుజాత గారు కూడా పస్తులు ఉంటాము చెప్పు అవని నువ్వు పాలు తాగుతావా లేదా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటే ఇక అవని పాలు తీసుకొని తాగు ఉంటుంది నువ్వేం బాధపడకు అక్షయ్ గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ దొరికినా కూడా నేను నీ దగ్గరకు అక్షయ్ చేరుస్తాను ఇక నేను బయలుదేరుతాను అవని అని చెప్పి సత్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటే సత్య నీతో మాట్లాడాలి అని చెప్పి సుజాత సత్యను ఆఫ్ చేస్తుంది ఏంటో చెప్పండి అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు ఈరోజు అవని ఇలాంటి సమస్యలో కూరుకుపోయిందంటే పరోక్షంగా నువ్వే కారణం సత్య అని చెప్పి సుజాత అంటుంది అదేంటండి అలా అంటున్నారు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు నువ్వు ఫ్రెండ్గా అవని దగ్గరకు వచ్చినప్పటి నుంచే అవని పైన నిందపడింది అవని జీవితం చిక్కుల్లో పడింది అవని పట్ల నువ్వు స్నేహం మాత్రమే చూపిస్తే ఏం లేదు మరో విధంగా అవని జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే నాలో ఒక పోలేరమ్మను చూస్తావు అంకాలమ్మను చూస్తావు అని చెప్పి సుజాత సత్యకు వార్నింగ్ ఇస్తుంది డిఎన్ఏ రిపోర్ట్ మార్చింది నేనేనని సుజాత గారికి తెలిస్తే సుజాత గారి చేతిలో నేను అయిపోయినట్టే ఈ విషయం బయటికి రాకముందే అవని మనసు మార్చాలి అవని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు శ్రీకర్ వాళ్ళ ఆఫీస్లో సార్కి ఫోన్ చేసి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వర్క్ డిలే అయిపోయింది ఈ ఒక్కసారికి క్షమించండి వర్క్ ఫినిష్ చేస్తాను అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు ఇక అప్పుడే అవని అక్షయ్ ఫోటో చూపించి రోడ్డు మీద అందరినీ కూడా ఎక్కడైనా చూసారా నా కూతురు అక్షయ్ను అని చెప్పి అడుగుతూ ఉంటుంది అప్పుడే ఒక కారుకి బ్రేకులు ఫెయిల్ అయ్యి చాలా స్పీడ్గా వస్తూ ఉంటాడు శ్రీకర్ ఇదంతా చూసుకోకుండా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు అప్పుడే అవని కాలికి రాయి తగులుతుంది అవని కాలు కో రాయి తగిలిందని చెప్పి చూసుకుంటూ ఉంటే తన మెడలో ఉన్న మంగళసూత్రం బయటికి వస్తుంది ఇక మరోవైపు కారు స్పీడ్గా వస్తూ ఉంటుంది శ్రీకర్ కారును చూసుకోకుండా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు ఇక అవని సడన్గా శ్రీకర్ని కారు గొద్దపోతూ ఉండగా శ్రీకర్ని వెళ్ళి పక్కకు లాగుతుంది ఇక దాంతో అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు కింద పడిపోతారు ఇద్దరు కూడా కాసేపు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు కాసే సేపటి తర్వాత లేచి నుంచుంటారు రోడ్డు మీద ఫోన్లు మాట్లాడేటప్పుడు కాస్త వెనక ముందు చూసుకోవాలి కదా అని చెప్పి అవని అంటుంది అందరికీ చాలా సమస్యలే ఉంటాయి సమస్యలన్నిటినీ కూడా పక్కన పెట్టుకొని ప్రాణాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది ఇక అవని వెళ్ళబోతూ ఉంటే అవని మెడలోని తాలి శ్రీకర్ మెడలోని చైన్కు చిక్కుకుపోతుంది ఇక అవని తాలిని చెయ్యి రెండింటినీ కూడా వేరు చేస్తుంది ఇదంతా కూడా దూరం నుంచి పెద్దిరాజు చూస్తూ ఉంటాడు మీ ఇద్దరి బంధం ఎప్పటికీ విడిపోకూడదని ఆ తాలే చెప్తుంది అని చెప్పి పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు అక్షయ్ కనిపించేదావని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అక్షయ అని కాసేపు అంటావు నీ కూతురు అంటావు కాసేపు నీ పాప అంటావు మరి నీకు అక్షయ్కు ఎలాంటి సంబంధం లేదా అలాంటప్పుడు అక్షయ్ పుట్టినరోజు నాడు మా ఇద్దరిని తీసుకెళ్లాలని ఎందుకు వచ్చావు నీ తల్లి వైపు నీ కళ్ళ ఎదురుగా కనిపిస్తున్న వైపు గురించి ఆలోచించి నన్ను నా కూతుర్ని దూరం చేశావు కూతురు దూరం అయితే తల్లి గుండె కోత ఎలా ఉంటుందో మీకెవరికీ తెలియదు నాకు మాత్రమే ఆ గుండె కోత ఎలా ఉంటుందో తెలుస్తుంది తల్లి బిడ్డలను వేరు చేసిన పాపం మీకు ఎప్పటికైనా ఉంటుంది అని చెప్పి అవని శ్రీకర్కి చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది ఇక పెద్దిరాజు శ్రీకర్ దగ్గరకు వచ్చి శ్రీకర్ అవని లాంటి భార్య దొరకటం నీ అదృష్టం నీవు ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ నీకు అవని లాంటి భార్య ఉండదు ఈ సమాజానికి ఏం పుట్టిందో కానీ భర్తల్ని మట్టు పెడుతున్నారు కానీ అవని మాత్రం గతంలో ఆ తాళి కోసం పోరాడింది యమధర్మరాజు తన దగ్గర ఉన్న తాళిని తీసుకెళ్లాలనుకున్నా కూడా యమధర్మరాజుతో కూడా పోట్లాడి సతీ సావిత్రిగా మారుతుంది అవని నీ ప్రాణం నీ దగ్గర లేదు శ్రీకర్ అవని దగ్గర ఉంది అక్షయ్ను అవనిని దూరం చేసేశారు ఇప్పుడు అక్షయ లేదు నువ్వు దూరం అయిపోయావు పాపం అవని ఒంటరైపోయింది ఇంక నీకు ఏం అడ్డొస్తున్నాయి ఆవుని దగ్గరికి తీసుకోవచ్చు కదా అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి